సబ్స్క్రైబ్ చేయండి Afsar Tech World YouTube channel and press bell icon. Thank you. ఈరోజు స్కూల్ కాంప్లెక్స్లో హాజరైనటువంటి స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లకు, రిసోర్స్ పర్సన్లకు, సిఆర్పిలకు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా పాఠశాలల్లో ఈరోజు స్కూల్ కాంప్లెక్స్లోని టాపిక్లో లేక టైం టేబుల్లో వన్ ఆఫ్ the topic పొగాకు రహిత విద్యాలయాలు. పొగాకు అనేది మనిషి యొక్క జీవితాన్ని సర్వనాశనం చేస్తుందని మనందరికీ తెలుసు. పొగాకు వాడకం వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో మరణాలు జరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో మనము అంటే ఉపాధ్యాయులము మరియు ప్రధానోపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది అందరూ కలిసి మన పాఠశాలను పొగాకు రహిత పాఠశాలగా మనము మార్చుకోవాలి. దానికోసము ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ అలాగే మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. అవేంటో ఇప్పుడు మనము డీటెయిల్గా చూద్దాం. నివారించదగిన మరణాలు మరియు వ్యాధులకు పొగాకు వాడకం ప్రధాన కారణం. గ్లోబల్ యూత్ TOBACCO సర్వే అంటే G Y T S two thousand nine ప్రకారం పదమూడు నుండి పది సంవత్సరాల మధ్య వయసు గల పాఠశాల విద్యార్థులు ఎనిమిది పాయింట్ ఐదు శాతం మంది పొగాకు పొగాకును ఏదో ఒక రకంగా అంటే ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ప్రతిరోజు ఐదు వేల ఐదు వందల కంటే ఎక్కువ మంది పిల్లలు పొగాకు వాడకాన్ని ప్రారంభిస్తున్నారు. అంటే కొత్తగా వాళ్ళు ఆ యొక్క అలవాటు నేర్చుకుంటున్నారు. గ్లోబల్ అడల్ట్ TOBACCO సర్వే అంటే జిఏటిఎస్ టూ ప్రకారము యాభై ఐదు శాతం మంది పొగాకు వినియోగదారులు ఇరవై సంవత్సరాలు లోపున్న వాళ్ళే. తర్వాత ఇరవై ఏళ్ళ లోపు జీవితకాల పొగాకును వాడకాన్ని ప్రారంభించారు. చిన్న వయసులో పొగాకు వాడకము లేదా వినియోగము ఇతర వ్యసనాలకు గేట్వే అవుతుంది. అంటే తద్వారా ఇతర అలవాటు వస్తాయన్నమాట. మరియు దురదృష్టవశాత్తు విద్యార్థులలో అభ్యాస ఫలితాలను ప్రభావితం చేస్తుంది. అంటే ఆ అలవాటు పడిన వాళ్ళకు ఎడ్యుకేషన్ కష్టం అన్నమాట. మొత్తం జనాభాలో దాదాపు ఇరవై ఏడు పాయింట్ మూడు శాతం మంది యువతతో భారతదేశము అతిపెద్ద యువ దేశాల్లో ఒకటి. విద్య సారథులుగా మరియు మన తర్వాతి తరానికి సంరక్షకులుగా ఉన్నటువంటి మన అభివృద్ధి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడానికి వారికి శారీరకంగా ఆరోగ్యకరమైనటువంటి మరియు మానసికంగా ఒక దృఢమైనటువంటి ఒక యువత మనకు అవసరం. మన యువతను TOBACCO బారి నుండి కాపాడడానికి వీలైనంత త్వరగా నిర్ణయాత్మక చర్యలు తీసుకోవడము మరియు చర్యలను నివారించడం అనేది మన సమిష్టి బాధ్యత, అందరి బాధ్యత. పొగాకు వ్యసనం మరియు ఏదైనా ఇతర పదార్థాల దుర్వినియోగము జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం ఎన్టీసీపీలో భాగంగా భారత ప్రభుత్వంలోని ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మరియు మైనర్లను, ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళకు మరియు యువతకు పొగాకు వాడకం నుండి కాపాడడానికి పొగాకు రహిత టోఫెల్ అని అంటాము జరిగింది. విద్యా సంస్థల్లో నియమించబడిన వ్యక్తి యొక్క సమాచారంతో విద్యా సంస్థ ప్రవేశ ద్వారం లేదా సరిహద్దు గోడ లేదా కాంపౌండ్ వాళ్ళ దగ్గర పొగాకు రహిత విద్యా సంస్థలు అనే సూచిక అందరూ డిస్ప్లే చేయాలి. తర్వాత ఆవరణలో సిగరెట్, బీడీ, పీకలు లేదా విస్మరించిన గుట్కా, పొగాకు పౌచ్లు, ఉమ్మవేసే మచ్చలు వంటివి పొగాకు వినియోగానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు విద్యా సంస్థలో ఉండకూడదు. విద్యా సంస్థల ఆవరణలో పొగాకు వల్ల కలిగే హానిపై పోస్టర్లు, ఇతర అవగాహన సామాగ్రి, డిస్ప్లే బోర్డ్స్ డెమాన్స్ట్రేట్ చేయాలి. అలాగే విద్యా సంస్థల్లో ప్రతి ఆరు నెలలకు కనీసం ఒక పొగాకు నియంత్రణ కార్యకలాపాలను నిర్వహించడము, TOBACCO మానిటర్స్ నామినేషన్ మరియు వారి పేర్లు, హోదా మరియు సంప్రదింపేటువంటి సంఖ్య, కాంటాక్ట్ నంబరు సంకేతాలపై అందులో రాసి ఉండాలి. విద్యా సంస్థల ప్రవర్తనా నియమావళిలో పొగాకు వాడకం లేదు మార్గదర్శకాల నుండి చేర్చడం జరిగింది. విద్యా సంస్థ యొక్క సరిహద్దు గోడ, కంచె ఉంటే, అంటే కాంపౌండ్ వాల్ ఉంటే, బయట పరిమితి నుండి వంద గజాల విస్తీర్ణము మార్కింగ్ వేసి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కు నూరు లేక వంద గజాల లోపు దుకాణాలలో ఎలాంటి పొగాకు ఉత్పత్తులను విక్రయించకూడదు కూడదు. టిఓఎఫ్ఈఐ యొక్క అమలు మాన్యువల్ యొక్క అనుబంధం మూడు ప్రకారము పొగాకు వినియోగానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించండి. అలాగే వీధి నాటకాలు, వీడియోలు, ఫిల్ములు, స్వచ్ఛంద సంస్థలు, అలాగే రిసోర్స్ పర్సన్లపై ద్వారా చర్చలు మొదలైనటువంటి వాటిలో డీ అడిక్షన్పై అవగాహన సందేశాలను వ్యాప్తి చేయండి. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశాలలో నేషనల్ సోషల్ సర్వీస్ మరియు విద్యాంజలి ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్లు అండ్ ఎన్జిఓలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు సిబ్బందితో సహా, పాఠశాలలో మొత్తం సిబ్బంది సహా భాగస్వామ్యమై, అంటే ఇందులో పాలు పంచుకొని పొగాకు నివారణ మరియు వినియోగంపై అవగాహన కల్పించేందుకు స్కూల్ వాలంటీర్ ఇనిషియేటివ్ని అభ్యర్థించాలి. విద్యా సంస్థలు ఈ సుదూర చొరవ చొరవ కోసము రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నోడల్ అధికారిని నియమించాలి.
మరియు ప్రతి జిల్లాలో జిల్లా నోడల్ అధికారులను నియమించుకోవాలి. మరియు ఈ గైడ్లైన్స్, ఈ మార్గదర్శకాలను అమలు చేయడంలో అన్ని పాఠశాలలకు అవసరమైనటువంటి అన్ని ఆదేశాలు జారీ చేయడము మరియు పిల్లలకు పొగాకు వినియోగం నుండి విముక్తి చేయడానికి కృషి చేయాలి. పొగాకు లేనటువంటి మన భారతదేశాన్ని చూద్దాము. పొగాకు రహిత పాఠశాలలు మనము కలలుగందాం. కాబట్టి అందరికి చేయి చేయి కలిసి పాఠశాల నుండి మరియు మన పరిసర ప్రాంతాల నుండి పొగాకును తరిమివేద్దాము. జై హింద్.